కొన్నిసార్లు అవకాశాలు ఎక్కువైనప్పుడు కూడా ఇబ్బందులు తప్పవు. కావాలంటే మ్యూజిక్ డైరెక్టర్ తమన్ను చూడండి. అలా ఎందుకు చెప్తున్నామనేది ఈజీగా అర్థమవుతుంది. చేతిలో ఎప్పుడూ పది సినిమాలకు తక్కువగా ఉండవు ఈయనకు. రాత్రి పగలు మ్యూజిక్ తప్ప మరొక ధ్యాస లేకుండా పనిచేస్తూ ఉంటాడు. టైంకు అవుట్పుట్ ఇస్తాడు కాబట్టి దర్శకులు కూడా తమన్ కావాలి అని కోరుకుంటారు. ఈ మధ్య కాలంలో ఈయన రెండు మోస్ట్ క్రేజియస్ట్ పాన్ ఇండియన్ సినిమాలకు సంగీతం అందిస్తున్నాడు. అవే ఓజీ, అఖండ టూ. ఈ రెండు సినిమాలు ఒకే సీజన్లో కాదు, ఒకే రోజు విడుదల కానున్నాయి. సెప్టెంబర్ ఇరవై ఐదున దసరా సీజన్ క్యాష్ చేసుకోవడానికి ఈ రెండు సినిమాలు వచ్చేస్తున్నాయి. చివరి నిమిషం వరకు ఎవరు రేసులో ఉంటారనేది తెలియదు, కానీ ఇప్పటికైతే ఇద్దరూ చెప్పిన డేట్కు వస్తామని చెప్తున్నారు. ఈ రెండు సినిమాలపై ఉన్న అంచనాల గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఒకవైపు బాలయ్య సినిమా అంటే తమన్ ప్రాణం పెట్టి పనిచేస్తాడు. అందుకే ఆయన్ను నందమూరి తమన్ అని పిలుస్తున్నారు అభిమానులు. మరోవైపు కేవలం ఒకే ఒక టీజర్కు ఇచ్చిన మ్యూజిక్తో ఓజీ సినిమా రేంజ్ అలా పెరిగిపోయింది. నెత్తురుకు మరిగిన హంగ్రీ చీతా అంటూ తమన్ ఇచ్చిన బీజిఎం ఓజీ సినిమా రేంజ్ అమాంతం పెంచేసింది. ఈ రెండు సినిమాలకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అత్యంత కీలకం. మూడేళ్ల కింద అఖండ సినిమా అంత పెద్ద విజయం సాధించింది అంటే దానికి ప్రధానమైన కారణం తమన్ అందించిన సంగీతం. ఆ సినిమాకు ఆయన ఇచ్చిన రీ రికార్డింగ్ సీక్వెల్ కాబట్టి అభిమానులు ఆయన నుంచి అంతకంటే ఎక్కువ క్వాలిటీ ఆశిస్తున్నారు. దానికి ఏమాత్రం తగ్గినా కూడా తమన్ నిరాశపరిచినట్లే. అందుకే బాలయ్య సినిమా కోసం ప్రాణం పెట్టి పనిచేస్తున్నాడు తమన్. మరోవైపు ఓజీ కూడా అంతే. పైగా ఈ సినిమా బ్యాక్గ్రౌండ్ స్కోర్ చూసిన తర్వాత లియో, కూలీ, విక్రమ్ లాంటి అన్ని సినిమాలకు సమాధానం దొరుకుతుందని చెప్పాడు తమన్. మన దగ్గర ఒక సినిమాకు బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఇచ్చేస్తే అది ఎలా ఉంటుందో ఓజీ సినిమా ఒక రెఫరెన్స్ అవుతుందని నమ్మకంగా చెబుతున్నాడు. మరి ఇలాంటి రెండు పెద్ద సినిమాలకు ఒకేసారి పని చేయాల్సి వస్తే ఎవరికి న్యాయం చేయాలి అనేది అంత ఈజీగా అర్థం కాదు. ఒక సినిమా ఎక్కువ ఫోకస్ చేస్తే ఇంకో సినిమాకు అన్యాయం జరుగుతుంది. ప్రస్తుతం ఈ రెండింటి మధ్య నలిగిపోతున్నాడు తమన్. ఖచ్చితంగా చివరి నిమిషంలో ఏదో ఒక సినిమా వాయిదా పడుతుంది అని ఇండస్ట్రీలో వార్తలు గట్టిగానే వినిపిస్తున్నాయి. అఖండ టూ సీజీ షాట్స్ ఇంకా చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి. దాంతో ఈ సినిమా చెప్పిన టైంకు రావడం కష్టమే అని ప్రచారం జరుగుతుంది. కానీ ఓజీ మాత్రం ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై ఐదున విడుదల కావడం ఖాయం. ఏదేమైనా రెండు క్రేజీ సినిమాల మధ్య, హీరోల మధ్య, అభిమానుల తాలూకా ప్రెస్టేజ్ మధ్య నలిగిపోతున్నాడు తమన్.